హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఘోర విషాదం, పదిహేడు మంది కన్నుమూత. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా కుల్లు జిల్లాలోని క్లౌడ్ బరస్టాల్ కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ వరదల కారణంగా ఏడుగురు మృతి చెందిన విషయం తెలిసింది. అలాగే మరో ఏడు నుంచి ఇరవై మంది మిస్ అవ్వగా వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నాయి. అయితే భారీ వర్షం కురుస్తుండటంతో గత మూడు రోజులుగా రెస్క్యూ కొనసాగుతూనే ఉంది. ఉత్తరాఖండ్లోని భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగుపడి ఇద్దరు మృతి చెందగా ఏడుగురు గల్లంతయ్యారు. ఉత్తరకాశీలోని జరిగిన ఈ ఘటన నేపథ్యంలో చారుధామ్ యాత్ర తాత్కాలికంగా నిలిపివేశారు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే మరో రెండు రోజుల వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు వస్తాయని హిమాచల్ ప్రదేశ్లోని పది జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ఉత్తరాఖండ్లోని మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలు, క్లౌడ్ బరెస్ట్, ల్యాండ్ స్లైడ్ కారణంగా ఇప్పటి వరకు హిమాచల్ ప్రదేశ్లో పదిహేడు మంది మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. Thank you for watching this video.